ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. నాకెందుకు ఇలా అవుతుందో నాకు తెలియట్లేదు. హాయ్ అండి, నేనైతే ఒక వస్తువు పోగొట్టుకున్నా. నేను ఇప్పుడు బట్టలు మొత్తం వెతుకుతున్నాం మేము, దొరకలేదు. నేను చేసే తప్పు మీరు కూడా చేయమాకండి. మీకు నిజంగా గోల్డ్ ఉంటే ఎక్కడ పడితే అక్కడ పడేసుకోమాకండి, సరేనా? నేను మొత్తం ఇక్కడ పడేసాను. నేను ఎందుకు చెప్తున్నానంటే మా నాకు అసలు ఆల్రెడీ నా గోల్డ్ మొత్తం పోయింది, నాదేం లేదు, మొత్తం కొంచెం తాకట్లో ఉంది, కొంచెం ఏలంపాటంలో పోయింది. ఒక చైన్ అయితే విజయవాడలోనే, అది మలబార్ గోల్డ్లోనే, అది ఏలం పాటకు వస్తే నేను అది ఇడిపించలేని పరిస్థితికి వచ్చాను నేను. అంటే లక్ష ఏడు వేల లక్ష నలభై మూడు వేలు వడ్డీ కాకోకుండా నేను చెప్తున్నా. నేను ఆ వడ్డీ వచ్చేసేమో నేను కట్టిన తర్వాత కూడా ఇరవై ఒక్క వెయ్యి ఇరవై ఒక్క వెయ్యి వడ్డీ కట్టా నేను. కట్టిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా వినకపోతుంటే మా చెల్లి ఇడిపించేసింది. అంటే మా చెల్లి అంటే మా చెల్లి కూడా వేరే వాళ్ళతోనే చైన్ ఇడిపించింది. ఇడిపించేసి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అయితే మా చెల్లి వాళ్ళు అన్నా కదండి, వాళ్ళ చుట్టాలు వాళ్ళ చుట్టాల ద్వారాగా నాకు చైన్ ఇడిపించారు. ఇడిపించేసి ఇంక వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు కదా. నాకు కొన్ని రోజుల కోసం అని చెప్పేసి చైన్ నాకు ఇచ్చారు, వేసుకున్నా నేను. అంటే అదే రంజాన్ అప్పుడు ఇచ్చారు. నేను ఏమైతే పండుగ ఏం చేసుకోను కదా, మామూలుగా అక్క నువ్వు ఒట్టు పెడుతున్నావు కదా నాలుగు రోజులు వేసుకో తర్వాత ఇస్తానంటే, నేనేమన్నానంటే అప్పుడు మా చెల్లితోని అదే స్థలం గురించి నేను చెప్పా కదండి, ఇంతకుముందు కూడా వీడియో చేసా కదా పట్టకట్నం గురించి, ఇంకా రాలేదండి అనేసి. సరే బేస్మెంట్ వేయడానికైనా సరే అది కట్టాలి కదా సంజమ్మ, నువ్వు నా చైన్ ఇచ్చేసేయి, నువ్వు వాళ్ళతో మాట్లాడి నేను అమ్మ పేరు మీద గ్రూప్ వస్తుంది కదా, ఆ గ్రూప్ డబ్బులు నేను నీకు ఇచ్చేస్తానని నేను చెప్పాను. నేను చెప్పేసి చైన్ నా దగ్గర ఉంచేసి మళ్ళీ తర్వాత వాళ్ళు ఏం చేశారు, నాకు ఫోన్ చేసి లేదు చైన్ కావాల్సిందే మాకు, లేదంటే నా డబ్బులు కట్టేసే మీరు అనేసి వాళ్ళు చెప్పారు నాకు. అంతే సరేనని చెప్పాను నేను. నేను పంపిస్తాలే, రేపు పంపిస్తా, రేపు కానీ ఎల్లుండి కానీ పంపిస్తానని వాళ్ళకి చెప్పేసాను నేను. అంతే. నా దరిద్రం నేను నేను అంటే మీకు ఆ వీడియో కూడా నేను ఎక్కడికి వెళ్ళాను అనేది కూడా ఆ వీడియో కూడా వదిలే ఉంటాను చూడండి మీరు. షార్ట్ వీడియో వచ్చేసి అప్పుడు కూడా నా మెడలో ఉంది చైను, నేను తీసుకొచ్చి పెడితే ఇక్కడ పెడతానండి, ఇక్కడ పెడతా నేను, లేదంటేనేమో అక్కడ అక్కడ బట్టల మీద పెడతాను నేను, అంతే. ఇక అంతే. ఆ చైన్ అనేది ఇంతవరకు కనపడలేదండి. పదింటి కాంచి స్టార్ట్ చేసు మొత్తం వెతికి, మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదు.
ఎక్కడ తీసినా కూడా కనపడలేదు. అది ఇదైతే నిజం. అసలు నేను మర్చిపోవటానికి అనేది లేదు, అది తెగిపోయింది అనుకోవటానికి కూడా లేదు అసలుకి. అది నేను నా కష్టంతో నేను చేపించుకున్న చైన్ అసలుకి. నిజం చెప్పాలంటే నేను మా అమ్మ వాళ్ళు కానీ నా భర్త వైపు కానీ అసలు ఏ ఊరు వైపు కూడా నాకు ఏ ఆస్తి కాదు. ఇప్పుడు వరకు కూడా వాళ్ళది నేను రూపాయి తీసుకుని నేను తిన్నది లేదు. నేను బతకుంటుంది, నేను కష్టంతో బతికింది అది అసలుకి. అది పోయింది అన్న కాడించి అసలుకి నాకు అసలు మనసు అంతే లేదు అసలుకి. మొత్తం వెతుకు మేము, హాల్లో వెతుకు మేము, కింద వెతుకు, మళ్ళీ చిన్న అనుమానం బట్టలు మొత్తం ఒకటొకటి తీస్తానే ఉన్నాడు. ఇప్పుడు రెండు గంటల నుంచి ఎదుగుతున్నా నేను. చైన్ ఏమైందో తెలియట్లే. కాకపోతే నేను చేసింది ఏంటంటే ఇంటికి నేను తాళం వేయను, తాళం వేయకుండా నేను వెళ్ళిపోయా. నేను చేసిన తప్పు అదే లేకపోతే ఏంటో నాకు తెలియట్లేదు. ఆ చైన్ ఎవరు తీసారు అన్నది అర్థం కావట్లేదు. కానీ అది ఇంట్లోనే పెట్టా నేను, బయటికి కూడా నేను తీయలేదు. బయటికి తెగిపోయింది అని అనుకోవటానికి కూడా లేదండి. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు నాకైతే. అది నేను అది వాళ్ళు ఇడిపించి ఇచ్చాను నాకు పాపం. వాళ్ళకి నేను లక్ష నలభై మూడు వేలు పాపం వజ్రాల మా చెల్లి వాళ్ళ చుట్టాలు ఇడిపించారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, నేను అబద్ధం ఆడాను అంటున్నారు. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేను చూపిస్తానండి ఆ చైన్ వీడియో కూడా నేను. సన్నీ ఆ వీడియో చూపించు బాబు ఒకసారి.
చూపిస్తుంది. ఫ్లాష్ లైట్ ఆపుకో, అంత నీకు కనిపి.
కనపడిద్దేమో చూపించండి.
ఆ, కనపడ్డది.
ఇగో ఇది చైన్.
కనిపించిందా?
జూమ్ అవుట్ చేయి. ఆ,
దీని వీడియో కూడా చూపిస్తాయి చూడు.
ఉమ్, చూ-
ఇదిగో ఇది వీడియో. ఈ వీడియో స్టార్టింగ్, ఇది వీడియో ప్లే అవుతుంది.
ఉమ్.
చైన్ అప్పుడు కూడా ఉంది, ఇంటికి వచ్చాక లేదు.
ఇంటికి వచ్చిన తర్వాత లేదు. నేను స్నానం చేద్దాన్ని ప్రతిసారి తీసి ఇక్కడ పెడతా కదా, అదే అలవాటు ప్రకారం నేను పెట్టాను. నేను నిజంగానే నేను చేసిన తప్పు ఎవరు చేయమాకండి. అది ఏంటంటే మన ఇంట్లోనైనా సరే మనం జాగ్రత్త చేసుకోవాలి. నాకు వచ్చేసి బీరువా ఉందిలే కానీ తాళాలు అవి ఏమి ఉండవు మనకు బీరువాకి, అది పాడైపోయింది బీరువా. అందుకని ఇంకా అక్కడ పెడితే ఇక్కడ పెడితే అని చెప్పేసి నేను ఇక్కడ పెట్టేసుకుంటా. తలాపుని పెడతా, లేదంటేనేమో బట్టల కింద పెట్టే అలవాటు. అసలు బట్టలు మొత్తం తీసేసివ్వండి, ఎక్కడంటే ఎక్కడా కనిపించలేదు.
ఇంకా అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే. అది అంత ఇష్టంగా చేపించింది. సరే నాకు లేకపోయినా పర్లేదు, ఆ బాకీ కూడా నేను తీర్చలేదు కదా. వాళ్ళు పాపం పోనీకోకుండా అసలు నాకు గోల్డ్ పోయింది ఇప్పటికే ఏం లేదు అని చెప్పేసేసి నాకు వాళ్ళు హెల్ప్ చేశారు. ఇప్పుడు వాళ్ళకి నేను కట్టాలి కదా, అది కూడా లేకుండా అయిపోయింది చివరికి. అసలుకి నాకు ఎందుకు ఎలా జరుగుతుందో నాకు తెలియట్లేదండి. నేను ఎవరి సొమ్ము నేను తిన్నది కాదు, మా వాళ్ళలోనే అసలుకి చివరికి నా భర్త సొమ్మే నేను తినలేదండి. ఇప్పుడు కూడా నా కష్టంతోనే నేను బతుకుతున్నా. నేను ఒక్క రూపాయి నేను తిన్నది లేదు, పెట్టింది లేదు. అసలుకి నాకెందుకు ఇలా అవుతుందో నాకు తెలియట్లేదు అసలుకి. కనీసం ఒక పండుగ జత బట్టలు కూడా ఎరిగిందాన్ని నేను అసలుకి. మరి దేవుడు ఎందుకు అలా చూపిస్తుండు నాకు అసలుకి? నేను అందుకని అసలు ఎవరిని నమ్మ నేను. నాకు దేవుడు కూడా లేడు అనిపిస్తుంది. అసలు ఎన్ని కష్టాలు పెడుతుండు, ఒకదాన్నప్పుడు ఒకదాన్నప్పుడు తీసుకొస్తుండు. నాకు అది చాలా ఎక్కువ, అంటే అంత బాగా ఏంటి ఎవరికైనా ఇబ్బందే కదా నాలాంటి దానికైతే. మొత్తం వెతికానండి, ఎక్కడా కనిపించదు అసలుకి.